దీక్షలు ఇలా లేకుండా ఈ తొమ్మిది రోజులు చేసుకునేది ఏదన్నా ఉందంటారు?
స్పెసిఫిక్‌గా అంటే నేను చదవలేను, నా మనసు పోవట్లేదు. ఈ shyamala deviకి కూడా కొన్ని డిఫరెంట్ ఫార్మ్స్ ఉన్నాయన్నమాట. లఘు శ్యామల అని, సారికా శ్యామల, వీణా శ్యామల, వేణు శ్యామల, రాజశ్యామల, మాతంగి. ఆహ్, నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ రాజశ్యామల అమ్మవారితో ఏంటి అంటే ఆహ్, నేను అబ్రాడ్‌లో ఉన్నప్పుడు ఆహ్, ఇమిగ్రేషన్ ఇష్యూస్ జరుగుతున్నాయి. సో, నాకు నాకంటూ నా కంట్రోల్‌లోకి చాలా అప్లికేషన్స్ వచ్చేసాయి. నేను
నమస్తే, welcome to our channel. So January thirtieth నుంచి ఫిబ్రవరి సిక్స్త్ వరకు రాజశ్యామల guptha navaratrulu ప్రారంభం కాబోతున్నాయి. అయితే రాజశ్యామల గురించి మీరు ఇప్పటి వరకే కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఉంటారు, కానీ దీని గురించి రాజశ్యామల అమ్మవారి పవర్ గురించి క్లుప్తంగా మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో spiritual healer, tarot card reader, astrologer Anupama గారు ఉన్నారు. అనుపమ గారితో మాట్లాడి అసలు ఆ అమ్మవారి ఉపాసన ఏ విధంగా చేయాలి, అమ్మవారి పవర్ ఏంటి, ఎవరు చేయొచ్చు, ఎందుకని చేయాలి, ఇవన్నీ కనుక్కుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఫైన్ అండి. Thank you.
So Rajashyamala అమ్మవారి గురించి ప్రత్యేకంగా నేను మీతో ఎందుకు మాట్లాడాలి అనుకున్నానంటే, ఆల్రెడీ మీరు కూడా అమ్మవారి ఉపాసన చేశారు కాబట్టి ఎవరైతే ఆ ఉపాసన బలాన్ని ఆస్వాదించుంటారో వాళ్ళు మాట్లాడితే ఇంకా బాగుంటుంది, మీ ఎక్స్పీరియన్సెస్ అన్నీ మా వ్యూవర్స్కి షేర్ చేసుకుంటారు అన్న ఉద్దేశంతో, ఎస్పెషల్లీ మీదైన సబ్జెక్ట్ కాకపోయినా ఎస్పెషల్లీ మీరు టారో కార్డ్స్ కానీ ఆస్ట్రాలజీ పరంగా కానీ చెప్తూ ఉంటారు, కానీ ఈ రాజశ్యామల అమ్మవారి గురించి మీరు కూడా ఎంతో అవగాహన ఉంది కాబట్టి మాట్లాడితే బాగుంటుంది అని అనిపిస్తుంది.
అవును. అవును.
అయితే ఇది ఒక నైన్ మినిట్స్ వీడియో లేకపోతే ఒక ఎయిట్ మినిట్స్ వీడియో లాగా కాకుండా ఒక పాడ్కాస్ట్ లాగా ఒక ట్వంటీ మినిట్స్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గురించి అని చేస్తూ ఉన్నాము. కాబట్టి డెఫినెట్గా ఫుల్ లెంత్ వీడియో చూడడానికి ట్రై చేయండి. అలాగే మీకు తెలుసున్న వాళ్ళు ఎవరైతే ఈ రాజశ్యామల నవరాత్రులు ఆచరించాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి, ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కడ స్కిప్ చేయకండి, బింజ్ వాచ్ అసలే చేయకండి. చలో మొత్తం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. సో రాజశ్యామల అమ్మవారు, ఈ అమ్మవారు అనే కాకుండా లలిత అమ్మవారు, అసలు ఫస్ట్ మనకి స్పిరిచువల్గా చూసుకుంటే లోకమాత అని అంటూ ఉంటారు, అమ్మవారి పవరే మొత్తం జగత్ సృష్టి అంతా కూడా ఉంది అని అంటూ ఉంటారు.
అవును. అవును.
సో అలాంటి లలిత అమ్మవారి ఏమంటారు సైన్యంలో ఉండే ఈ అమ్మవార్లని ఏ విధంగా కొల్చాలి అని అంటారు. అండ్ వీళ్ళు చాలా మోస్ట్ పవర్ఫుల్ అని అంటూ ఉంటారు కదా. సో రాజశ్యామల అమ్మవారి దగ్గరకు వచ్చే వరకు అన్నిటికీ ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది అని అంటూ ఉంటారు.
అవును.
ఏ కోరిక ఉన్నా కానీ, ఏ సంకల్పం ఉన్నా కానీ త్వరగా తీరిపోతుంది అని.
అవును.
సో అసలు అంత కోరిక తీరాలి అంటే మరి అంత పవర్ఫుల్ గాడ్కి మామూలుగా మేం చేసే పూజలు సరిపోతాయా, ఏ విధంగా చేయాలి?
ఆ! ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి రాజశ్యామల అమ్మవారు ఎలా ఉద్భవించింది అనేది ఫస్ట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి.
మొదటగా మనకి లలిత అమ్మవారు ఆవిడ సుప్రీం గాడెస్గా మనం కన్సిడరేషన్ చేసుకుంటూ ఉంటాం కదా, ఫెమినైన్ శక్తి అని చెప్పేసి మనము కన్సిడరేషన్ చేసుకుంటాం. సో ఇక్కడ అమ్మవారు భండాసురుడితోటి యుద్ధ వాతావరణంలో ఉన్న టైంలో అమ్మవారు నాలుగు భుజాలలో మనకి షుగర్ కేన్ అంటే చెరుకు గడ్డ ఉంటుంది కదా, ఆ అమ్మ అక్కడి నుంచి ఈ రాజశ్యామల అమ్మవారు ఉద్భవించారని చెప్పేసి మనకి బ్రహ్మాండ పురాణంలో వివరించిన ఇన్ఫర్మేషన్ అన్నమాట. సో ఇక్కడ ఆవిడ లలిత అమ్మవారు ఏంటంటే ఆ యుద్ధ వాతావరణంలో ఎప్పుడైతే ఆ రాజశ్యామల అమ్మవారిని మేనిఫెస్టేషన్ చేసి బయటికి వచ్చారో, ఈ అమ్మవారు ఏం చేశారంటే ఆవిడ చేతికి ఉన్న ఉంగరము అమ్మవారికి పెట్టి ఒక క్రౌన్ పెట్టి ఆవిడని మంత్రినిగా, ఆవిడ యొక్క సైన్యానికి మంత్రినిగా పొజిషన్ ఇచ్చారనమాట. సో రాజశ్యామల దేవిని మంత్రిని దేవి అని కూడా అంటూ ఉంటారు. మనకి ఆ దశమహావిద్యలు మనకి ఆ అమ్మవారి యొక్క పది అవతారాలు మనం ఏదైతే తాంత్రిక స్వరూపంలో చెప్తూ ఉంటామో నంబర్ నైన్ పొజిషన్ మాతంగి అమ్మవారు అని చెప్తూ ఉంటాం అనమాట. సో ఈ మాతంగి అమ్మవారు ఆల్టర్నేటివ్ నేమ్ వచ్చేసి మనకి శ్యామలాదేవిగా కూడా కన్సిడరేషన్లోకి ఉంటుంది. ఈ మాతంగి అమ్మవారు ఎలా ఉద్భవించిందంటే మాతంగుడు అనే ఒక ముని యొక్క ఆయన కాళీ ఉపాసకుడు ఉంటారనమాట. సో కాళీ ఉపాసన చేస్తూ ఉన్న క్రమంలో ఆయనకి కోరుకుంటారనమాట. కొన్ని సంవత్సరాలు ఉపాసన చేస్తూ సాధ సాధన చేస్తూ ఉన్న టైంలో అమ్మవారే తనకి కుమార్తెగా పుట్టాలి అని చెప్పేసేసి కోరుకున్నప్పుడు కాళీ అమ్మవారు ఆశీర్వాదం ఇస్తుందన్నమాట. అమ్మవారు మాతంగ్ మాతంగుడు అనే మునికి ఆశీర్వాదం ఇచ్చి ఆయన కూతురిగా పుడుతుంది. ఆవిడ పేరే మాతంగి అవుతుంది అనమాట. సో మనకి తాంత్రిక స్వరూపంలో దశమహావిద్యలో ఉండే అమ్మవారు మాతంగి అంటారు. మనకి రెగ్యులర్ గా వాడుక భాషలో వచ్చేసరికి shyamala devi అని కూడా చెప్తూ ఉంటారు. ఈ శ్యామలాదేవికి కూడా కొన్ని డిఫరెంట్ ఫార్మ్స్ ఉన్నాయన్నమాట. లఘు శ్యామల అని, సారికా శ్యామల, వీణా శ్యామల, వేణు శ్యామల, రాజశ్యామల, మాతంగి, ఇలాంటి పేర్లు కొన్ని ఉన్నాయన్నమాట. సో మెయిన్గా రాజశ్యామల అమ్మవారు దేనికి ప్రతీక అంటే ఒక ఆకర్షణ శక్తికి ప్రతీక అన్నమాట. ఈవిడ చూడడానికి కూడా చాలా గ్రీన్ కలర్లో ఉంటారు. అంటే ఆకుపచ్చని, డార్క్ ఆకుపచ్చని కలర్లో ఉండి వీణ పట్టుకొని ఉంటారన్నమాట అమ్మవారు. సో ఇక్కడ ఈవిడకి ప్రేయర్స్ చేసుకోవడం వల్ల, మనం సాధన చేసుకోవడం వల్ల మనకి ఏదైతే స్పిరిచువల్గా ఎదగాలని అనుకుంటున్నామో, మనకు ఒక జ్ఞాన స్వరూపం ఏదైతే కావాలి అనుకుంటామో, చాలా మందికి ఏంటంటే నాలెడ్జ్ ఉంటుంది కానీ దాన్ని ఎలా వాడుకలో పెట్టాలో, ఇంప్లిమెంటేషన్ ఎలా చేయాలో అనే ఒక అవగాహన ఉండదు. లేదా కొంతమందికి సడన్ గా మతిమరుపు వచ్చేస్తూ ఉంటుంది తెలియకుండా. అంటే కొన్ని పరి సిచ్యువేషన్స్ వల్ల కూడా అలా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. పిల్లల్లో కూడా ఎంత చదువుతున్నా కూడా వాళ్ళకి ప్రాపర్గా అవగాహన చేసుకోవట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఈ అమ్మవారి ఆధీనంలో మనకి కావాల్సినంత నాలెడ్జ్, విజ్డమ్ ఇవన్నీ కూడా అమ్మవారి ఆధీనంలో ఉంటుందన్నమాట, మన రాజశ్యామల అమ్మవారి ఆధీనంలో.
రైట్.
అయితే ఇక్కడ మనం రాజశ్యామల అమ్మవారు ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ కూడా మనం ఈ పొలిటీషియన్స్ దగ్గర ఎక్కువగా వింటూ ఉంటాం.
అవును.
ఎస్పెషల్లీ మన కేసీఆర్ గారు రాజశ్యామల యాగం చేయించారు అనేది విన్నాం కదా. సో నిజంగా అధికారం రావాలి అంటే ఇలాంటి రాజశ్యామల అమ్మవారిని కానీ లేకపోతే ఇంత పవర్ఫుల్ గాడ్స్ని కనుక మనం పూజించినట్టయితే అవుతాయి అని అంటూ ఉంటారు కదా. మరి సామాన్యులం అంత యాగాలు చేయలేము, లేకపోతే అంత నిష్ఠతో చేయాలి అన్నా కానీ కష్టం కదా. మరి ఇంట్లో ఇప్పుడు ఈ నవరాత్రుల్లో పూజించే వాళ్ళు ఎలాంటి పూజ చేయాలి అని అంటారు? అమ్మవారి రూపంగా ఆ లలిత అమ్మవారిని పెట్టుకోవచ్చా, లేకపోతే లక్ష్మీదేవి ఎవరింట్లో అయినా ఉంటూ ఉంటుంది పటం కానీ విగ్రహం కానీ.
అవును.
ఈ మామూలుగా మనం నిత్య పూజలో పెట్టుకునే అమ్మవార్లని కూడా శ్యామల అమ్మవారిలాగా పెట్టుకొని భావించి పూజలు చేయొచ్చునా, లేకపోతే కనుక అమ్మవారి పటం ఎవరైతే పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ధైర్యంగా పెట్టుకోవచ్చా? ఏ విధమైన పూజ చేయాలి అని అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అన్న పాయింట్ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ అగ్రీ చేయాలి. ఎందుకంటే రాజశ్యామల అమ్మవారు ఆవిడ ఆధీనంలో ఒక రకమైన రాజ్యాధికారం పొందే ఒక ఆకర్షణ శక్తి ఉంటుందన్నమాట. సో అందుకనే మనము ఈ పాలిటీషియన్స్ అంటే స్పెసిఫికలీ చీఫ్ మినిస్టర్సే కాకుండా ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వాళ్ళు, ఎంపీ స్థాయిలో ఉన్న వాళ్ళు, వాళ్ళకంటూ ఆ రాజ్యాధికారం రావాలి అనుకుని కూడా కొంతమంది యాగాలు చేస్తూ ఉంటారు. ఇవేంటంటే ఎక్కువ పబ్లిసిటీలోకి వచ్చే యాగాలు కాదనమాట. ఇవి వీలైనంత మట్టుకు గుప్తంగా చేస్తూనే ఉంటారు. అందుకనే ఈ అమ్మవారి నవరాత్రులు కూడా గుప్త నవరాత్రులు అన్నట్లే మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. అండ్ సాత్విక రూపం కంటే కూడా కొద్దిగా తాంత్రిక పద్ధతిలో జరిగే పూజలు ఉంటాయి అన్నమాట అమ్మవారివి. సో ఇక్కడ స్పెసిఫిక్గా మనము ఆస్ట్రోలాజికల్గా కూడా మనము కనెక్షన్ చూసుకున్నట్లయితే గనక మాతంగి అమ్మవారు ఎవరో కాదు రాజశ్యామల అని మనం చెప్పుకున్నాం కాబట్టి ఈ మాతంగి అమ్మవారిని కూడా మనకి దశ మహావిద్యల్ని నవగ్రహాలతో గనక మనము కలుపుకున్నట్లయితే గనక సూర్యుడు అమ్మవారికి తోటి కనెక్షన్ చేయబడింది అనమాట. సో ఇప్పుడు రాజ్యాధికారం రావాలి, ఒకరిని శాసించే పొజిషన్లో మనం ఉండాలి అంటే రవి బలం మనకి చాలా ఎక్కువ ఇంపార్టెంట్ అయిపోతుంది.
ఓకే.
సో ఇప్పుడు ఎవరికైతే జన్మజాతకంలో రవి గ్రహం కొద్దిగా అఫ్లిక్షన్స్ ఉన్నా, లేకపోతే రాజ్యాధికారం రావాలి, ఆ శాసనం రావాలి అని అనుకున్నప్పుడు ఈ రాజశ్యామల యాగాలు చేస్తూ ఉంటారు జనరల్గా. ఇది మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిందే కాదు, గత కొంతకాలంగా రాజులు పరిపాలనలో ఉన్నప్పుడు కూడా చేసిన దాఖలాలు ఉన్నాయన్నమాట. మనకి పురాణాలలో కూడా మెన్షన్ చేసినవి ఉన్నాయి కొన్ని క్లాసిక్స్ లో కూడా. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ అమ్మవారి ఉపాసన చేయడం వల్ల ఏంటంటే శత్రు విజయం కూడా జరుగుతుంది.
ఓ
శత్రువుల పైన విజయం జరగడము, కొంత కొన్నిసార్లు ఏమవుతుందంటే ఎదుటి వాళ్ళు పడిపోవాలని చెప్పి కూడా కొన్ని వశీకరణ శక్తులు చే ప్రాక్టీసెస్ చేయడము, లేకపోతే ఇంకా డార్క్ అకల్ట్ ప్రాక్టీసెస్ కూడా కొన్ని చేస్తూ ఉంటారు. సో వాటి నుంచి మనకి అమ్మవారు ఒక ప్రొటెక్టివ్ గైడ్ లాగా ఉండి ఒక ప్రొటెక్టివ్ షీల్డ్ లాగా ఉంటారు కాబట్టి ఈ రాజశ్యామల యాగాలు జనరల్గా చేస్తూ ఉంటారు. ఇప్పుడు రా రాజ రాజాధికారం రావడానికి రాజులు మాత్రమే చేస్తారా, పాలిటీషియన్సే చేస్తారా అంటే అలా కాకుండా నార్మల్ కామన్ పబ్లిక్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఏ స్టేటస్లో ఉన్నా సరే వాళ్ళకి ఒక జాబ్ అంటే కూడా అది ఒక రాజయోగం కిందకే వస్తుంది.
అఫ్ కోర్స్ అంతే కదా.
ఈ రోజులలో మనం వెళ్ళి రాజపాలన చేయడానికి మనం ఎవరం లేం కాబట్టి మనకున్న పరిధిలో మనకు ఒక జాబ్ ఉండడం కూడా అది రాజయోగం కిందకే కన్సిడరేషన్కి వస్తుంది. కాబట్టి ఈ కెరియర్ ఆస్పెక్ట్స్లో సక్సెస్ రావడానికి కూడా మనం అమ్మవారి ఉపాసన చేసుకున్నా కూడా మనకు సరిపోతుంది. అయితే మీరు అడిగిన ప్రశ్న ఇంట్లో నార్మల్గా చేసుకోవచ్చా అని, ఒకవేళ రాజశ్యామల అమ్మవారి ఫోటో లేదు అని అనుకుంటే లలితాదేవి స్వరూపిణియే రాజశ్యామల అమ్మవారు, అంటే ఆవిడలో నుంచి ఉద్భవించిన అమ్మవారే కాబట్టి లలితాదేవి ఫోటో పెట్టుకొనైనా సరే మనము రాజశ్యామల నవరాత్రులు చేసుకోవడానికి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే కొంతమంది భయపడతారు, ఎందుకంటే తాంత్రిక దేవత ఏమో ఇంట్లో ఫొటోస్ పెట్టుకోవచ్చో లేదో అనే ఒక ఆలోచన చాలా మందికి ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కొద్దిగా ఇవి ఎక్కువ ప్రాపగాండా అవుతున్నాయి కాబట్టి శ్రీ శ్రీ విద్య ఉపాసన చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు లలితాదేవి అమ్మవారినే స్వరూపంగా చూసి చేస్తూ ఉంటారు కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా రాజశ్యామల అమ్మవారి ఫోటో లేకపోయినా పర్లేదు, జస్ట్ shyamala dandakam చదువుకున్న, రాజశ్యామల అమ్మవారి స్తోత్రాలు చదువుకున్న, లలితాదేవి సహస్రనామాలు చదివిన, ఎందుకంటే లలితాదేవి సహస్రనామాల్లో కూడా స్పెసిఫిక్గా ఉంటుంది మనకి. సో అలాంటి
రాజశ్యామల రాజధాయిని ఇలా వస్తుంది.
ఎస్ ఉంటుంది కాబట్టి ఈ అమ్మవారి స్వరూపం నుంచే వీళ్ళంతా కూడా ఇతర దేవతలు వచ్చారు కాబట్టి ఇబ్బంది ఏం లేకుండా లలితాదేవి అమ్మవారి ఫోటో పెట్టుకునైనా కూడా చేసుకోవచ్చు.
రైట్. అయితే ఇక్కడ మీరు ఇందాక చెప్తూ వశీకరణ శక్తి అనేది ఉంటుంది అమ్మవారికి అని అని అన్నారు కదా.
అవును
మరి వశీకరణ అంటే మామూలుగా ఎవ్వరు కూడా అంత తొందరగా వాళ్ళ డైలీ లైఫ్లో వాళ్ళు ఉపయోగించే వశీకరణ అంటే కనుక జాబ్ గురించి అలా వాళ్ళు అనుకోరు, వశీకరణ అన్న పదం యూజ్ చేయరు.
అవును
ఏదైతే అకల్ట్ ప్రాక్టీసెస్ ఉంటాయి కదా వాళ్ళకైతే డెఫినెట్గా వశీకరణ ఇలా చేసుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఎక్కువగా ఇలాంటి వాటికి అట్రాక్ట్ అవుతూ ఉంటారు.
అవును
అయితే మామూలుగా ఈ వశీకరణ శక్తి అనేది పిల్లలకి చదువు గురించి కానీ, హస్బెండ్ వైఫ్ గురించి కానీ, లేకపోతే ఇంట్లో ఎప్పుడు కూడా నిత్యం కొంతమందికి గొడవలు అవుతూ ఉంటాయి, తండ్రికి కొడుకుకి పడక, లేకపోతే అత్త కోడలికి పడక, ఇలా అవుతూ ఉంటుంది.
అవును
వాళ్ళ మధ్యన కూడా ఈ అమ్మవారు ఈ వశీకరణ శక్తి పనికొస్తుందంటారా? వాళ్ళు ఏ విధమైన పూజ చేయాలి అని అంటారు?
ఖచ్చితంగా పనికొస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వశీకరణ అనే వర్డ్ కొద్దిగా ఇక్కడ మ్యానిపులేషన్ జరిగింది. ఎందుకంటే వశీకరణ అంటే ఏంటి, మన మన దృష్టి ఎక్కడైతే పడుతుందో ఆ పర్టిక్యులర్ ఆస్పెక్ట్ని మన వశంలోకి తీసుకురావడానికి ఆ ఆకర్షణ శక్తి మనకి రావాలని చెప్పేసి యూజ్ చేసే టర్మ్ అది. కాకపోతే ఏంటంటే ఈ డార్క్ అకల్ట్ ప్రాక్టీస్ ప్రాక్టీషనర్స్ ఎవరైతే ఉన్నారో, తాంత్రిక్ ప్రాక్టీషనర్స్ ఉన్నారో, దీన్ని ఎక్కువ వర్డ్ని కొద్దిగా మిస్యూజ్ చేయడం, అంటే దాని వొకాబులరీ కొద్దిగా చేంజ్ అయిపోవడం వల్ల జనాలలో కొద్దిగా నెగిటివ్ ఇంప్లికేషన్స్ ఉన్నాయన్నమాట. సో అలా కాకుండా మనం దేన్నైతే కావాలని కోరుకుంటున్నామో, అదే ధర్మబద్ధంగా ఏదైతే రావాలని కోరుకుంటున్నామో దానికోసం మనం అమ్మవారి ఉపాసన చేసినప్పుడు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు ఇంకొక ప్రశ్న మీరు వేశారు ఏంటంటే ఫ్యామిలీలో ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, డొమెస్టిక్ వైలెన్సెస్ ఎక్కువ ఉంటాయి, భార్యాభర్తలకు పడదు, తండ్రి కొడుకులకు పడదు. ఏ ఇంట్లో అయితే రాజశ్యామల అమ్మవారి ఉపాసన జరిగినా లేదా లలితాదేవి ఉపాసన జరిగినా ఒక్కళ్ళు ఫ్యామిలీ మెంబర్ చేసినా కూడా తెలియకుండా అమ్మవారి యొక్క మంత్ర వైబ్రేషన్స్ ఆ ఇంటిల్లి పాది పైన పడుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే నిష్టగా నమ్మకంతో ఖచ్చితంగా ఒక ఫార్టీ ఎయిట్ డేస్ అమ్మవారి సాధన దీక్షలాగా తీసుకొని చేసినట్లయితే గనక దాని రిఫ్లెక్షన్స్ ఖచ్చితంగా డిఫరెన్స్ లోకి కనిపిస్తూ ఉంటాయి.
అయితే మీరు దీక్ష అంటున్నారు కదా, ఫార్టీ ఎయిట్ డేస్ అసలే వాళ్ళు అల్లకల్లోలమైన పరిస్థితుల్లో ఉంటూ ఉంటారు.
అవును
మనకు కూడా తెలుసు, ఒకరిని నిందించడమో లేకపోతే తక్కువ చేసి మాట్లాడడమో కాదు, కానీ మనసు అటువైపు మళ్ళదు.
అవును
ఒక పని మీద కాన్సన్ట్రేటెడ్గా చేయాలి అంటే ఒక రోజు చేస్తారేమో, రెండో రోజు చేస్తారేమో, మూడో రోజుకి ఎంత చేసినా మన లైఫ్ ఇంతే అని అనుకుంటూ ఉంటారు కదా. మరి అలాంటి వాళ్ళకి నిత్యం చేసుకోవాలి అంటే ఒక మంత్రం ఏమన్నా ఉందా? Because మంత్రం తోనే అన్నీ మనం చేర్చుకోవచ్చు, I mean ఆ దేవి కానీ దేవతను కానీ యాక్టివేట్ చేయొచ్చు అని అంటూ ఉంటారు కదా.
అవును.
సో ఆ ఒక్క మంత్రంతో అంటే ఈ దీక్షలు ఇలా లేకుండా ఈ తొమ్మిది రోజులు చేసుకునేది ఏదన్నా ఉందంటారు?
స్పెసిఫిక్గా అంటే నేను చదవలేను, నా మనసు పోవట్లేదు, నాకు మూడ్ స్వింగ్స్ ఉన్నాయి, నాకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, నేను నవరాత్రులు కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను అని అనుకున్నట్లయితే కనుక ఇప్పుడు కమ్యూనిటీలో చాలామంది ఉపాసన చేస్తూ ఉంటారు. ఈ నవరాత్రులు స్పెసిఫిక్గా అమ్మవారికే ఉన్నాయి. సో ఎక్కడో ఒక దగ్గర అమ్మవారిని ఉద్భవించే ఒక ఛాన్సెస్ అయితే ఉన్నాయి, అంటే మేనిఫెస్టేషన్ చేయడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో అలాంటి టైంలో ఎవరైనా చేయలేను అని అనుకుంటే కనీసము shyamala dandakam చదువుకున్నా సరే, ఉదయం సాయంకాలం shyamala dandakam చదువుకున్నా కూడా వీళ్ళకి తెలియని ఒక ఇన్నర్ పవర్ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఈ మంత్రశక్తికి ఉన్న ఒక గొప్ప వరం అది. ఏంటంటే మనము ఈ కలియుగంలో ఉండేసరికి మెకానికల్ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయి ఇది జరుగుతుందా ఇది జరగదా అని చెప్పి మనము ప్రతిదానికి లాజిక్స్ వెతుకుతూ ఉన్నాం. మంత్ర ఉచ్చారణ అంటే ఏంటి, ఒక సౌండ్ వైబ్రేషన్తో కనెక్ట్ అయ్యి ఉంటుంది. అది మనకి ఏ లెవెల్ వరకు హీల్ అవుతుందంటే మన చక్రా సిస్టమ్ని కొద్దిగా బ్యాలెన్స్ చేయడానికి హెల్ప్ అవుతుంది, మన మైండ్ని వేరే నెగిటివ్ వైపు వెళ్లకుండా ఫోకస్ చేయడానికి అవుతుంది. కాబట్టి మరీ అసలు చేసుకోలేని వాళ్ళు ఉంటే గనక shyamala dandakam వినొచ్చు. ఇంట్లో ఎక్కువ సౌండ్ ప్లే చేసి మార్నింగ్ సాయంత్రం కూడా పెట్టుకున్నా సరిపోతుంది. లేదు అనుకుంటే ఓం శ్రీ రాజమాతంగే నమః ఈ చ ఈ చిన్న మంత్రంని ఒక వన్ లైన్ మంత్రం కూడా చేయడానికి వీలు కుదరట్లేదు అంటే మనం ఇంకా అలాంటి వాళ్ళని ఏం చేయలేము. అంటే అది వాళ్ళ యొక్క మనసు నిగ్రహం చేసుకొని వాళ్ళు చేయవలసిన పని అనమాట. ఇది డైలీ యాక్టివిటీస్లో బ్రేక్ఫాస్ట్ మానేయరు, లంచ్ మానేయరు, ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు ఏంటి ఇబ్బంది లేదు. కాకపోతే మంత్రం దగ్గరకు వచ్చేసరికి కొద్దిగా ప్రాబ్లం, ఎక్స్క్యూజెస్ వచ్చేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఒక చిన్ని మంత్రం ఓం శ్రీ రాజమాతంగే నమః, దీని వల్ల కూడా వీళ్ళ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా వీళ్ళకి బెనిఫిట్ రిజల్ట్స్ ఉంటాయి. ఇది కాకుండా ఓం శ్రీ మాత్రే నమః అనుకున్నా కూడా డైలీ ఒక మాల, వన్ నాట్ ఎయిట్ మాలాస్, మనకి వన్ నాట్ ఎయిట్ బీడ్స్ ఉంటాయి కాబట్టి ఆ ఒక్క మాల మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి చేసుకున్నా కూడా వీళ్ళల్లో తెలియని ఒక చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. అంటే కంప్లీట్గా కూర్చోలేము, అసలు అమ్మవారి ముందు కూర్చోలేము అని అనుకున్నప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటేనండి, మన ప్రారబ్ధ కర్మలు కూడా మనల్ని అటువైపు వెళ్ళనివ్వవు. ఎందుకంటే మనం అనుభవించాల్సిన టైం ఇంకా ఉంది, ఆ బ్యాడ్ పీరియడ్ అనుభవించాల్సిన టైం ఉంది కాబట్టి మనకు ఆ గైడెన్స్ దొరకదు. సో అలాంటి టైంలో మనము మన యొక్క మనోనిబ్బరము, మనోశక్తిని కనుక మనము కొద్దిగా మన కంట్రోల్లోకి తెచ్చుకున్నట్లయితే గనక చిన్ని మంత్రంతో ఓం శ్రీమాత్రే నమః లేదా ఓం శ్రీ రాజమాతంగి నమః ఇలా మనం స్టార్ట్ చేసుకున్నా కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత మనలో తెలియని చేంజెస్ కనబడడం స్టార్ట్ అవుతుంది. ఆ దేవి యొక్క ఎనర్జీ తోటి మనం కనెక్ట్ అవుతాం. కనెక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే మెల్లిమెల్లిగా మనకి కొంచెం క్లారిటీ కనిపిస్తూ ఉంటుంది. ఓకే, నేను ఇప్పుడు సహస్రనామాలు చదువుకునే స్థాయికి వచ్చాను అని మెల్లిగా సహస్రనామాలు చదవడము, లేకపోతే దండకం చదువుకోవడము, ఇలాంటివి చేసుకున్నా కూడా సరిపోతుంది.
రైట్, స్టార్ట్ చేయాలి డెఫినెట్గా.
కాకపోతే ఎక్కడో ఒక దగ్గర మనం స్టార్ట్ చేయాలి అది కదా.
అవును,
స్టార్ట్ చేయకపోతే మనకి దాని రిజల్ట్ ఏముంటుందో మనకు తెలీదు. మీరు అన్నట్టు కొన్నిసార్లు మనసు వెళ్ళదు అటువైపు, నెగిటివ్గా మనం చాలా క్లమ్జీ అయిపోయి ఉంటాము. బట్ ఎక్కడో ఒక దగ్గర మొదలు పెట్టాలి
రైట్. సో ఈ విధంగా ఇప్పుడు స్టార్ట్ చేసినట్టయితే అట్లీస్ట్ మన సరౌండింగ్స్లో కూడా ఇదే వైబ్రేషన్లో ఉంటుంది కాబట్టి మనకు కూడా కొంచెం దా అమ్మవారి వైపు దారి మళ్ళుతుందేమో తెలీదు.
ఖచ్చితంగా
అండ్ అదే చాలా ఫ్రూట్ఫుల్గా కూడా అవుతూ ఉండొచ్చు. ఎక్స్పెక్ట్ చేయలేం ఎవరి లైఫ్ ఎప్పుడు ఎలా టర్న్ అవుతుందో.
ఖచ్చితంగా
అండ్ నేను కూడా ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటాను కాబట్టి ఈ ఆనందం వేరేనే అనిపిస్తుంది ఈ రాజశ్యామల నవరాత్రుల్లో.
అవును.
నేను పెద్దగా వేరేవేవి పాటించను. And at the same time ఒక్క అమ్మవారిని పూజిస్తూ ఉపాసన చేస్తున్న మీరు కూడా మీ ఎక్స్పీరియన్స్ కొద్దిగా ఏదైనా చెప్తే బాగుంటుందని అనిపిస్తుంది వ్యూయర్స్కి.
నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ రాజశ్యామల అమ్మవారితో ఏంటి అంటే, నేను అబ్రాడ్లో ఉన్నప్పుడు ఇమిగ్రేషన్ ఇష్యూస్ జరుగుతున్నాయి అనమాట. అంటే కొద్దిగా లాస్ చేంజ్ అయ్యాయి. సో నా కాంట్రాక్ట్ రెన్యువల్కి వచ్చిందనమాట. అయితే నేను అప్పుడు అక్కడ సిటిజన్షిప్ లేదు నాకు, I'm an outsider. So ఆబ్వియస్గా అక్కడ లోకల్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది. సో నాకున్న కమిట్మెంట్స్కి నేను కంట్రీ వదిలి బయటికి రాలేను. సో నాకు అప్పుడు అనిపించింది ఏంటి అంటే, నేను రాజశ్యామల అమ్మవారి మంత్రం స్టార్ట్ చేస్తాను అని చెప్పేసి నాకు నాకే అనుకుని నేను ఓం శ్రీ రాజమాతంగే నమః ఈ మంత్రాన్ని ఒక్క లక్షకి తగ్గకుండా, అంటే లక్ష మన్ లక్ష సార్లు ఒకటే రోజు చేయాలా అని ఉద్దేశం కాదు అక్కడ. మనము ఐడల్గా ఉన్నప్పుడు, అంటే ఏం పని చేయకుండా ఖాళీగా ఉన్నప్పుడు కూడా మనం మనసులో అమ్మవారి నామం చేసుకుంటూ ఉండడము, మనం ఏ వర్క్లో ఉంటే ఆ వర్క్కి నామం చదువుకుంటూ ఉండడం, లేదా ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు, లేదా ప్రాజెక్ట్ చేసేటప్పుడు, అంటే బ్యాక్గ్రౌండ్ మన సబ్ కాన్షియస్ మైండ్లో ఈ మంత్రం మనకి ఒక రికార్డ్ అవుతూ ఉండాలన్నమాట.
ఓకే.
సో ఇలా నేను చేసుకుంటూ కూర్చున్నాను. మీరు బిలీవ్ చేయరు, అసలు నాకు రెన్యువల్ అవుతుంది అని అనుకోని సమయంలో నాకు ఈ మంత్రం చాలా హెల్ప్ చేసింది. నాకు రెన్యువల్ అయ్యి త్రీ ఇయర్స్ నేను హ్యాపీగా కంట్రీలో ఉండి నాకు ప్రమోషన్ కూడా వచ్చింది. సో నాకు నాకంటూ నా కంట్రోల్లోకి చాలా అప్లికేషన్స్ వచ్చేసాయి. నేను నాకంటూ అంటే అనుపమాని పక్కకు జరిపితే మనకి ఇబ్బంది వస్తుంది అనే స్థాయి వరకు ఈ పవర్, ఈ మంత్రం యొక్క పవర్ నాకు హెల్ప్ చేసింది అనమాట. సో నేను కొంతమంది నా కెరియర్ కన్సల్టేషన్స్కి వస్తూ ఉంటారు. ఇలాంటి ట్రికీ సిచ్యువేషన్స్ అంటే అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి మనలాగా టెంపుల్స్ ఉండవు.
అవును.
మనది కర్మభూమి. మనకేంటంటే వీధికి ఒక టెంపుల్ ఉంటుంది, అమ్మవారి టెంపుల్. అది ఏ స్వరూపమైన అమ్మవారైనా సరే, కానీ అక్కడ అట్లాంటి పాసిబిలిటీస్ ఉండదు. సో వాళ్ళకున్న కంఫర్ట్ జోన్లో వాళ్ళు ఏం చేసుకోగలుగుతారు. సో ఈ చిన్ని చిన్ని మంత్రాలు చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి లార్జర్ ఎక్స్టెంట్లో హెల్ప్ అవుతుంది. నాకు జరిగింది కాబట్టి నేను వేరే వాళ్ళకి చెప్పడం స్టార్ట్ చేశాను, వాళ్ళకు కూడా బెనిఫిట్స్ జరిగాయి ఖచ్చితంగా. ఈ పర్టిక్యులర్ కెరియర్ ఆస్పెక్ట్లో మాత్రం ఈ మంత్రం చాలా హెల్ప్ చేసింది నాకైతే.
అయితే తంత్ర మంత్ర రెండు మీరు ఇప్పుడు చెప్పిన సిచ్యువేషన్స్లో అయితే తంత్ర అసలు నోవేర్ పాసిబిలిటీ. అండ్ తంత్రాలోకి దిగితే మనకి సరైన ప్రొసీజర్ తెలిస్తేనే, లేకపోతే ఎవరి హెల్ప్ గైడెన్స్ ఉంటే కానీ చేయలేం కదా.
అవును
సో మంత్ర అయితే ఇమీడియట్గా యాక్టివేట్ అవుతుంది, ఎవరైనా చేసుకోవచ్చు అని అని అంటారు.
అవును
అండ్ ఇంకొకటి చెప్పండి, ఒక్కసారి ఒక మంత్రం తీసుకుని మనము అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ కొలిచినట్టయితే వాళ్ళు ఎప్పటికీ మనకు ఒక షీల్డ్ లాగా పనిచేస్తారు అని అంటారు. అది నిజమేనా? ఒక్కసారి మనం చేస్తే ఎప్పటికీ అది ఉంటూ ఉంటుందంటారా? ఎలా పాసిబుల్ అవుతుందంటారు?
ఖచ్చితంగా ఉంటుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే అయ్యవారి సాధన ఈజీ, అమ్మవారిని మెప్పించడం కాస్త కష్టం.
కష్టం.
అందుకే దేవి ఉపాసకులు ఎక్కువ ఉంటూ ఉంటారు. అండ్ వాళ్ళు చెప్తూ ఉంటారు ఏంటంటే minimum four to five years చేస్తూ ఉంటే తప్ప మీకు ఆ కనెక్షన్ ఏర్పడదు, ఆ ఇష్టదేవత యొక్క కనెక్షన్ ఏర్పడదు. ఈ ఇష్టదేవత ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటారు అనమాట. మీరు ఏ ఏ దేవి స్వరూపంతో మీరు కనెక్ట్ అవుతారు అనేది కొన్నిసార్లు మనకి మన అంతరాత్మ చెప్తూ ఉంటుంది, లేదా మన చుట్టూ ఉన్న పరిసరాలలో మనకు ఆ ప్రారబ్ధ కర్మ తొలగిన తర్వాత మనకు ఒక గురు రూపంలో ఎవరో ఒకరు రావడము, తారసపడి చెప్పడము, లేదా మన ఫ్రెండ్సే నేను ఈ ఉపాసన చేస్తున్నానని చెప్పి చెప్పడము, మనం మనల్ని ఎంకరేజ్ చేయడము, ఇంట్రెస్ట్ రావడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట.
అప్పుడు మనకు కూడా ఇంట్రెస్ట్ రావటం, ఇలాంటివి జరుగుతుంది.
సో మనము ఏ దేవి ఉపాసన అయితే మనం మొదలు పెడతామో ఆ అమ్మవారిని మనము చూస్తూ అమ్మవారి యొక్క నామాలని మనము రెగ్యులర్గా చాంటింగ్ చేసి సాధన చేస్తూ ఉన్న ఉన్న క్రమంలో ఏమవుతుందంటే మనకు తెలియకుండా మనకు ఒక ప్రొటెక్టివ్ షీల్డ్ వచ్చేస్తుంది. మన ఫేస్లో ఒక ఆరా చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు అసలు ఏ ఉపాసన చేయని వాళ్ళ ఫేసెస్ చూడండి, ఉపాసన చేసిన వాళ్ళ ఫేసెస్ చూడండి, మనకు క్లారిటీ డిఫరెన్స్ తెలిసిపోతుంది.
డిఫరెన్స్. అవును
ఒక ఆకర్షణ శక్తి వచ్చేస్తుంది ఉపాసన చేసిన వాళ్ళకి. అండ్ మనం బయటికి వెళ్ళిన తర్వాత రకరకాల నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి, అవి మన కంటికి కనపడవు. మనము కొంతమంది నాస్తికులు ఉంటారు, ఎనర్జీస్ చూపించండి అని. సైన్స్లో మనం ఎనర్జీని ప్రూవ్ చేయలేము, ఎవరు కైనెటిక్ ఎనర్జీ ఏంటి అనేది ప్రూవ్ చేయలేరు, పొటెన్షియల్ ఎనర్జీ ఏంటో ప్రూవ్ చేయలేరు.
అవును.
సో ఇక్కడ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది అంటే నెగిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా ఉంటుంది.
అంతెందుకు, సింపుల్ గా మన చుట్టూ ఉండే గాలినే ఎక్కడుంది అనేది చూపించలేరు కదా ఒక ఫామ్ లో.
ఎగ్జాక్ట్లీ కదా.
సో ఇలాంటప్పుడు ఏమవుతుందంటే మనం ఏ దేవి ఉపాసన అయితే చేస్తుంటామో అమ్మవారి రూపం కూడా మనలో కొద్దిగా ఇన్ ఇన్బెడ్ అయిపోతుంది అనమాట, మనకు తెలియకుండానే. మనం కొన్నిసార్లు ఏంటంటే అమ్మవారిలా కనిపించడం కూడా అయిపోతూ ఉంటుంది. అంటే ఒక దీర్ఘకాలికమైన సాధన చేసిన తర్వాత ఈ ప్రాసెస్ జరిగేది. అంటే ఖచ్చితంగా నిత్యం ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ సాధన కంపల్సరీ అవసరం మనకి. ఇష్టదేవత అంత ఈజీగా కనెక్ట్ అవ్వరు. సో మనకి గైడెన్స్ కోసం అవ్వచ్చు. అంటే ఇంకా మనము ఆ ఉన్న ఒక గంట సేపు అయినా సరే దేవుడి గదిలో కూర్చొని ఒక వన్ అవర్ అయినా సరే కంప్లీట్ సరెండర్ అయిపోవాలన్నమాట. అంటే సద్గతి, అమ్మవారి పాదాల దగ్గర సద్గతి అయిపోయి అమ్మవారు తప్ప మనకి ఇంకొక సోర్స్ లేదు మనల్ని కాపాడడానికి అని చెప్పి అమ్మవారే అవ్వచ్చు, అయ్యవారు అవ్వచ్చు, మీరు ఏ దేవ ఈ దేవతకి కనెక్ట్ అవుతే ఆ రకంగా వాళ్ళతో కనెక్ట్ ఏర్పడినప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ప్రొటెక్షన్లోకి వస్తారు. కొంతమంది కాళీ ఉపాసకులు ఉంటారు, వాళ్ళకి కాళీ అమ్మ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రామకృష్ణ పరమహంస ఆయన ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆయన చరిత్ర చదువుతూ ఉంటే ఆయన సాధన చేసి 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 అమ్మవారు కనిపించకపోయేసరికి తనను తాను సాక్రిఫైస్ చేసుకునే ప్రయత్నం చేశారు. అప్పుడు ఒక స్పార్క్ లాగా ఆయనకి కాళీ అమ్మవారు ప్రత్యక్షమైంది. అంటే ఆ స్థాయిలో ఉండాలన్నమాట మన దీక్ష. మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు అమ్మవారి దగ్గర నుంచి. కేవలం ఆవిడ ఒక్క కనుచూపు జస్ట్ అలా కను సైగ మన పైన పడినా సరే మనకి ఎన్నో కోట్ల జన్మల పాపాలు పోతాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. సో అంత నమ్మకంతో మనము సాధన చేస్తే ఖచ్చితంగా అమ్మవారి యొక్క బ్లెస్సింగ్స్ మనకు ఉంటాయి.
రైట్. ఇది ఉపాసన గురించి, మంత్రం గురించి అంతా ఇన్ డీటెయిల్ చెప్పారు. కానీ ఇక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టే దగ్గర చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. ఎందుకంటే ప్రత్యేకంగా రాజశ్యామల అమ్మవారికి గ్రీన్ అంటే చాలా ఇష్టం. ఈ దీక్షలో కూడా ఆ పచ్చ వస్త్రాలు అనేది వేసుకోవాలి అని అంటారు.
అవును. అవును.
సో మరి నైవేద్యాలు వచ్చే వరకు మనం ఇప్పుడు ఇంట్లో పరవాన్నం కానీ ఇలాంటివి చేస్తే అవి వేరే కలర్లో ఉంటూ ఉంటాయి కదా. అండ్ ముఖ్యంగా మనం కామాఖ్యలో కానీ లేకపోతే ఇలాంటి అమ్మవారు గ్రామ దేవతలు కానీ చూసుకున్నట్టయితే బలి అనేది మెయిన్గా ఉంటూ ఉంటుంది కదా.
అవును.
సో మరి ఆ ఇంత పూజ చేసుకున్నప్పుడు మరి ఆ లెవెల్కి తగ్గట్టుగా మనం నైవేద్యాలు కానీ అమ్మవారికి సమర్పించేవి కానీ మన సైడ్ నుంచి ఉండాలి అని అంటారు. మరి ఆ బలి అనేది నిజంగా ఎలా పాసిబుల్ అవుతుంది? మనం సాత్వికంగా చేసుకున్నప్పుడు ఇవ్వాలి అని అంటారా?
అవును.
ఏ విధమైన నైవేద్యం పెట్టాలి అని అంటారు? ఆ బలి అనేది ఖచ్చితం అని అంటారు? అది
ఇప్పుడు బలి అనేది స్పెసిఫిక్గా తామసిక రూపంలో ఉన్న అమ్మవార్లకి బలి చేయడం అనేది మనకి శాస్త్రాలలో రాసుంది. అంటే ఇది ప్యూర్ తాంత్రిక్ ప్రాక్టీసెస్లో కనిపిస్తుంది. ఎస్పెషల్లీ మనకి లెఫ్ట్ హ్యాండ్ తంత్ర వామాచారం అనేది అయితే చెప్తూ ఉంటామో దాంట్లో కనిపిస్తుంది. పంచమకారాలు యూజ్ చేసి చేస్తూ ఉంటారు. దాంట్లో మద్యం మాంసం కూడా కొద్దిగా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. సో మనము అది రెగ్యులర్గా సంసార బంధంలో ఉన్న వాళ్ళు చేసుకోలేరు అలాంటివి. సాత్విక రూపంలో ఉన్న పాసిబుల్ కాదు కాదు.
అది పాసిబుల్ కూడా కాదు కదా. అంటే మనం చేసుకున్న దానికి కూడా ఫలితం ఉండదు, అంతేనా?
అవును. అవును.
రైట్.
సో దానికి తగ్గట్టుగా మనం ఇంట్లో సాత్విక రూపంలో ఏంటంటే మనము అమ్మవారిని కొలిచేటప్పుడు కూడా ఇంట్లో ఉగ్రదేవతలని మనం కొలవం. ఉగ్రదేవతల సాధన చేయాలి అంటే మనకంటూ ఒక గురుదీక్ష ఉండి ఉండి ఉండాలి. అంటే మనం ఎప్పుడైనా సరే ఒక హై ఎనర్జీ వోల్టేజ్ని కనుక మనం టచ్ చేస్తున్నాము అంటే మనకంటూ ఒక ప్రొటెక్షన్ ఏర్పరచుకున్న తర్వాతనే మనం వెళ్ళి ఆ హై ఎనర్జీ వోల్టేజ్ని టచ్ చేయగలుగుతాం. సో ఈ తామసిక రూపంలో ఉన్న ఉగ్రదేవతలు కూడా ఇంచుమించు అట్లాంటి ఎనర్జీ ఉంటుంది. వాళ్ళ స్థాయిలోకి మన బాడీ సిస్టమ్ రెడీగా ఉండదు. సో అలా ఉండాలి అంటే ఒక గురు దీక్ష. ఆ గురువులు కూడా కొన్ని సంవత్సరాల నుంచి సాధన చేసి ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే అది ఈ లైఫ్లోనే కాదు, గత జన్మలో నుంచి చేసుకొచ్చిన సాధన అక్కడ ఎండ్ అయిపోయి అక్కడ నుంచి మనం కంటిన్యూయేషన్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళు ఒక సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వచ్చిన తర్వాత మనకి మంత్రదీక్ష ఇచ్చే ప్రాసెస్ జరుగుతుంది. ఇది నార్మల్ పబ్లిక్కి ప్రాసెస్ పాసిబిలిటీస్ అవ్వవు. సో అలాంటప్పుడు ఏంటంటే మనం నిత్యం ఇంట్లో రెగ్యులర్గా మనం ఏవైతే నైవేద్యాలు దేవీ దేవతలకు చేసుకుంటూ ఉంటామో ఈ నవరాత్రుల టైంలో కూడా మనం అలాంటివి చేసుకున్నా కూడా సరిపోతుంది. కాకపోతే ఏంటంటే ఉల్లిపాయ, వెల్లుల్లి ఇలాంటివి వేయకుండా, ఘాటుగా ఉండే వస్తువులు వాడకుండా, వీలైనంత మట్టుకు తీపి పదార్థాలు ఎక్కువ పెట్టడం వల్ల కూడా మనకి బ్లెస్సింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే పరమాన్నం అవ్వచ్చు, పులిహోర అవ్వచ్చు, లేకపోతే కొన్నిసార్లు ఏంటంటే మనము అమ్మవారికి ఏం పెడుతున్నాం అనే దానికంటే, అంటే ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి, అమ్మవారికి ఏం పెడుతున్నాం అనే దానికంటే కూడా మన మనసు అమ్మవారి పైన ఎంతవరకు లగ్నం అయింది, మనం ఆ గంట సేపు అమ్మవారి కోసం మనం పర్ఫెక్ట్గా డెడికేట్ చేసాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఈవెన్ పానకం పెట్టినా కూడా అమ్మవారు స్వీకరిస్తారు. మనం మనస్ఫూ పానకం పెట్టేసినా కూడా సరిపోతుంది అమ్మవారికి.
చాలా ఇష్టం అని చెప్పేసి విన్నాం కదా, రైట్.
అలా కాకుండా మనకి తోస్తుంది, మనం చేసుకోగలము, ఓపిక ఉంది అని అనుకుంటే కనుక ప్రతిరోజు ఒక వంటకం చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు, పెట్టచ్చు.
ఏదైనా పెట్టొచ్చు, ఇలా పర్టికులర్గా గ్రీన్ కలర్ అని ఏం కాదు.
అలా ఏం లేదు.
రైట్
అంటే అమ్మవారు స్వరూపం గ్రీన్ కలర్ లో ఉంటుంది, బట్ మనకి అది గ్రీన్ కలర్ లోనే నైవేద్యాలు పెట్టాలని చెప్పి రూల్ అయితే ఏం లేదు నాకు తెలిసినంత మటుకి.
రైట్ రైట్
ఇప్పుడు రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళే లేడీస్ ఉంటారు, వాళ్ళకి టైం ఉండదు రెగ్యులర్గా ప్రసాదాలు నైవేద్యాలు చేసి పెట్టడానికి, ఆ పాసిబిలిటీ లేదనుకుని ఈ నవరాత్రులలో పెట్టాలి అని అనుకుంటే కనుక మనకి జామకాయ గ్రీన్ కలర్లో ఉంటుంది, గ్రీన్ కలర్ గ్రేప్స్ కూడా దొరుకుతూ ఉంటాయి కదా, సో అవి కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. లేకపోతే ఆకుపచ్చ పెసలు ఉంటాయి, ఆ పెసలతో పొంగల్ పొంగల్ లాగా చేసి పెట్టచ్చు, లేకపోతే పెసరగారెలు చేసి పెట్టచ్చు.
okay right.
టైంని బట్టి మనకి Evening times available ఉంది అనుకుంటే ఆ వంటకాలు చేసి పెట్టచ్చు. లేకపోతే అమ్మవారికి గ్రీన్ కలర్ ఫ్రూట్స్ పెట్టినా కూడా సరిపోతుంది. గ్రీన్ యాపిల్, గ్రీన్ గ్రేప్స్ ఇలాంటివి పెట్టినా కూడా సరిపోతుంది.
సో ఏదైనా సరే ఎట్ లాస్ట్ భక్తిగా అనేది మనం ఎంతైతే అమ్మవారికి మన పూర్తి నిష్ఠతో చేస్తూ ఉన్నామో అదే ప్రధానం అని అని అంటారు. రైట్. సో ఇది అందరికీ పనికొస్తుంది రాజశ్యామల నవరాత్రులు.
అవును
ఎవరైతే డబ్బు గురించి కానీ, ఆకర్షణ శక్తి అంటున్నారు కాబట్టి రాజ్యం, I mean business కానీ, వర్క్ ప్లేసెస్లో కానీ, పిల్లలకి చదువు గురించి కానీ, ఇలా ప్రతి ఒక్క దానికి కూడా పనికొచ్చేది శ్యామలా నవరాత్రులు అంటారు.
అవును అవును అవును.
రైట్. సో ఆ అమ్మవారి ఫెమినైన్ ఎనర్జీ గురించి ఎంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much Anupama గారు. Thank you.
You're welcome అండి. నమస్తే.